హాయ్ అండి, హిందీలో Dhurandhar అనే సినిమా రిలీజ్ అయి పెద్ద హిట్ అయిందని విన్నాను. బట్ హిందీ సినిమా తెలుగులో అంత హిట్ కావడానికి కారణం ఏంటి, అసలు ఈ సినిమా గురించి PublicTalk ఏంటి అనే విషయాలు మనం తెలుసుకుందాం. ఈ సినిమాకి సంబంధించి కొన్ని విషయాలు తెలుసుకోవడానికి మనతో ఉన్నారు film analyst and senior journalist Surya Akondi గారు. Hi sir, welcome to DORISH T V.
Thanks అమ్మా, thank you.
ఈ Dhurandhar సినిమా రిలీజ్ అయ్యి బాగా హిట్ అయింది అంటున్నారు కదా సార్, అంటే హిందీ సినిమా తెలుగులో హిట్ అవడం ఏంటి, అసలు ఏం జరిగింది?
అంటే యాక్చువల్గా మన ఇండియా జేమ్స్ క్యామరూన్ అనాలి, మన తెలుగుకు సంబంధించినటువంటి ప్రౌడ్ డైరెక్టర్ రాజమౌళి గారు ఎప్పుడైతే బాహుబలి సినిమా తీసి అటు నార్త్ ఇండియా మీద వదిలారో అప్పటి నుంచి వాళ్ళకి ఏమైందంటే పరిస్థితి, ఈ సౌత్ ఇండియా లాంగ్వేజ్లో ఉన్న సినిమాలన్నీ కూడా సూపర్ డూపర్ హిట్లు అయిపోవడం జరిగింది. సో దాంతో బాలీవుడ్కి సంబంధించినటువంటి మొత్తం మూవీస్ అన్నీ కూడా కొలాప్స్ అయిపోయాయి. అంటే వాళ్ళకి ఏం చేయాలో చాలా వరకు ఇప్పటి వరకు కూడా అర్థం కాలేదు. సో ఏదో కింద మీద పడుతూ ఈ ఖాన్లు అందరూ ట్రై చేశారు, కానీ ఏదో షారూఖ్ ఖాన్ సంబంధించిన పఠాన్ ఒక్కటే ఏదో కొంచెం దెబ్బలు తగిలి బయటపడింది, కానీ మిగతా ఈ ఖాన్ త్రయానికి సంబంధించినటువంటి సినిమాలన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకి సంబంధించినటువంటి కథాంశం ఎంతసేపు అంటే నైంటీస్ నుంచి తీసుకున్నా కూడా అండర్ వరల్డ్ డాన్స్, సో వీళ్ళు ఎంత మహాత్ములు, వీళ్ళంత గొప్పవాళ్ళు, వీళ్ళు ఏదో డాన్లా కనపడినా కానీ పేదలకు సహాయం చేస్తారు. అంతేకాకుండా టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా టెర్రరిస్ట్గా మారడానికి కారణము ఏదైతే భారతదేశ ప్రభుత్వ విధానాలు కానీ ఇక్కడ ఉండేటటువంటి ప్రజల్లో సమాజంలో ఉన్నటువంటి ఏదైతే అట్రాసిటీస్ ఉన్నాయో వాటి వల్ల వాళ్ళు తీవ్రవాదులుగా మారారే తప్ప ఒరిజినల్గా వాళ్ళందరూ కూడా చాలా మహాత్ములు, మహానుభావులు, మంచివాళ్ళు. ఇదే కథనాలు ఉండేవి. అంటే మనకు చూసుకుంటే కనుక అలా మైహూనా కానీ లేకపోతే జోధా అక్బర్ అనే సినిమా వచ్చింది. సో అక్బర్ లాంటి క్రూరమైనటువంటి వాడు హిందువులకు సంబంధించినటువంటి ఆ రాణులందరినీ కూడా హింసించి క్రూరంగా తనకు భార్యల కింద చేసుకుని వాళ్ళని చంపేసినటువంటి క్రూరుని కూడా ఒక అద్భుతమైనటువంటి మహాత్ముడిగా చిత్రీకరిస్తూ వచ్చినటువంటి కథలన్నిటికీ కూడా వెక్స్ అయిపోయి ఉన్నారు. చాలా వరకు భారతీయులు ఎవరైతే వాళ్ళు వెక్స్ అయిపోయి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒక్కసారిగా బాహుబలి చూసేటప్పటికీ ఒక పృథ్వీరాజ్ చౌహాన్కి సంబంధించినటువంటిది, ఒక మహారాణా ప్రతాప్కు సంబంధించినటువంటి కథలు మనం చూస్తున్నాం అనేటటువంటి ఒక భావం అయితే కలిగింది. సో దాంతో వాళ్ళు హిట్ చేశారు. దాంతో నేషన్కు ఉండేటటువంటి మూడ్ అంతా కూడా ఒక రైట్ టర్న్ తీసుకుంది. సో మన భారతీయ సంస్కృతికి సంబంధించినటువంటివే కాకుండా ఎంతసేపు మనము జేమ్స్ బాండ్ అంటే ఎక్కడో బ్రిటిష్ సంబంధించినటువంటి ఒక ఏజెంట్, వాడు అక్కడెక్కడో కూర్చుని ఇంగ్లాండ్లో కూర్చుని ప్రపంచంలో ఎక్కడ ఏ ప్రాబ్లం జరుగుతున్నా కూడా వాడే వచ్చి సాల్వ్ చేశాడు, అంతర్ మొగాడు ప్రపంచంలో ఇంకెక్కడా లేడు అన్నట్టు చూపించారు. కాకపోతే మన భారతదేశానికి కూడా సంబంధించినటువంటి జేమ్స్ బాండ్లు చాలా మంది ఉన్నారు. ప్రస్తుతం మనకి నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్గా ఉన్నటువంటి అజిత్ దోవల్ ఎవరైతే ఉన్నారో ఆయన రా ఏజెంట్గా పాకిస్తాన్లో చాలా సంవత్సరాలు ఉండి పాకిస్తాన్కు సంబంధించినటువంటి అనేకమైనటువంటి సీక్రెట్లన్నింటినీ కూడా భారతదేశం గవర్నమెంట్ పంపించి చాలాసార్లు బాంబు దాడులు జరగ జరగకుండా, ఇప్పుడు మొన్న రీసెంట్గా జరిగినటువంటి పెహల్గామ్ దాడి అవ్వచ్చు, ఇలాంటి జరగకుండా చాలా చాలా దాడులు అంటే వందలో ఎనభై ఆపాడు ఆయన, ఒక ఇరవై అవుట్ ఆఫ్ కంట్రోల్, మనం అందరూ మానవ మాత్రులు కాబట్టి. సో అలాంటి ఒక స్పై ఏజెంట్కి సంబంధించినటువంటి కథాంశము తీసుకొచ్చారు.
దీని మీద కూడా మోహిత్ శర్మ అనేటటువంటి మేజర్ ఒక అతను ఉన్నాడు. అతను ఈ యొక్క రా ఏజెంట్ గా అక్కడికి వెళ్ళి అక్కడ thirty one thirty two years కి అతను వాళ్ళ చేతుల్లో అయితే చనిపోయాడు. బట్ ఆ కథాంశమేమో అన్న ఇదిలో ఆ కుటుంబ సభ్యులందరూ కూడా కోర్టులో కేసు వేయడం జరిగింది. ప్రస్తుతం అయితే రన్ అవుతుంది. బట్ ఆదిత్యధర్ చెప్పేది ఏంటంటే దీనికి అంటే మోహిత్ శర్మ యొక్క రియల్ లైఫ్ స్టోరీకి కానీ Dhurandhar లో ఉండేటటువంటి పాత్రలకి కానీ కథకి కానీ సంబంధం అయితే ఏం లేదు. ఇదంతా కూడా మేము ఒక ఫిక్షనల్ స్టోరీకి అయితే తీసామని చెప్పడం జరిగింది. కాకపోతే జాతీయ భావన అనేటటువంటిది భారతీయులు ఎప్పుడైతే మేల్కొందో, సో ఆ యొక్క మేల్కొంది అనేటటువంటి దానికి ఒక సాక్షి రూపమే ప్రస్తుతం ఈ Dhurandhar అనేటటువంటి సినిమా ఎంత సూపర్ డూపర్ హిట్ అవడానికి కారణము. త్వరలో హిందీలో అయితే ప్రస్తుతం రిలీజ్ అయింది, త్వరలో తెలుగులో కూడా రిలీజ్ అవబోతుంది సినిమా.
ఓకే సార్, అంటే చూసిన వాళ్ళందరూ కూడా చాలా బాగుంది చాలా బాగుంది అని అంటున్నారు కదా, అసలు ఈ సినిమా కథ ఏంటి?
ఈ సినిమా కథ ఏంటంటే మనకి లియారి అని ఒక ప్రాంతం ఉంది పాకిస్తాన్లో. పాకిస్తాన్ ప్రావిన్స్ చూసుకుంటే ఐదారు భాగాల కింద ఉంటుంది. అంటే మనము యాక్చువల్ రాష్ట్రాలు అంటాము, వాళ్ళు రాష్ట్రాల కన్నా కూడా ఒక ప్రావినెన్స్ల కింద వాటిని చూస్తారు. అంటే మనకి కిందకు వస్తే బలూచిస్తాన్ ఉంది, సో పక్కన ఖైబర్ పఖ్తూన్వా, పైన సింధ్, అంటే మనకి ఉండేటువంటి సింధ్ పంజాబ్ ఒక ముక్క వచ్చి అటువైపు పాకిస్తాన్లో కూడా ఒక ముక్క ఉంది, ఆ సింధ్ ప్రావినెన్స్. అలాగే మిగతా అంతా ఈ కరాచీ దానికి యాక్చువల్గా మెయిన్ హెడ్ క్వార్టర్స్. ఈ కరాచీకి దగ్గరలో ఈ సింధ్ ప్రావినెన్స్ కలుపుతూ ఉన్నటువంటి దాంట్లో మనకి చెప్పాలంటే తెలంగాణలో పాత బస్తీ లాంటిది ఏదైతే ప్రాంతం ఉందో, ఆ పాత బస్తీ లాంటి ఒక ప్రాంతం ఉంది అక్కడ, దాన్ని లియారీ అంటారు. ఆ లియారీ ప్రాంతంలో యాక్చువల్గా ప్రపంచంలో ఉండేటటువంటి మాఫియాకి కానీ ఆ టెర్రరిస్ట్ యాక్టివిటీస్కి కానీ వీటన్నిటికీ కూడా కేంద్ర స్థానము ఆ లియారీ. అంటే దాన్ని ఒక రెండో ఒక కొలంబో కింద అయితే చెప్తారు. అంటే ప్రపంచంలో జరిగే క్రైమ్లన్నిటికీ కూడా ఒక సిండికేట్ ప్రాంతంగా అయితే తయారైపోయింది అది. అది ఎందుకంటే ఈ ఏకే ఫార్టీ సెవెన్ ఉందంటే ఏకే ఫార్టీ సెవెన్ డూప్లికేట్ సంబంధించినటువంటి ప్రతి వెపన్ అక్కడ తయారవుతుంది. అంటే వాళ్ళు ఒక కుటీర పరిశ్రమలో చేసుకున్నారు. సో మీరు వెపన్స్ అయితే అమ్మారు, మరి బుల్లెట్లు ఎక్కడి నుంచి వస్తాయి వెపన్ సంబంధించి? సో ఆ బుల్లెట్లకు సంబంధించినటువంటి కర్మాగారం కూడా ఆ లియారీ ప్రాంతంలోనే ఉంది. సో భారతదేశంలో క్రైమ్ జరుగుతున్న చోట ఒక పది బుల్లెట్లు కనుక ఒకవేళ పేలితే అందులో ఒక ఆరు బుల్లెట్లు ఖచ్చితంగా లియారీ ప్రాంతం నుంచి వచ్చిన బుల్లెట్లే అవుతాయి. సో అలాంటి ఒక కేంద్ర స్థానంలో ఉన్నటువంటి దాంట్లో అర్షద్ పప్పు అలాగే రెహమాన్ డెకైట్ అనేటువంటి ఇద్దరు గ్యాంగ్స్టర్స్ ఉన్నారు. సో వీళ్ళిద్దరు మధ్యలోకి మనకు సంబంధించినటువంటి రా ఏజెంట్ ఎవరైతే ఉన్నారో రణవీర్ సింగ్ అనేటువంటి వ్యక్తిని ఈ అజిత్ దోవల్ గారు పంపిస్తారు. దీనికి కారణం ఏంటి అంటే చాలా సంవత్సరాల క్రితము కాందహార్ అనేటటువంటి ప్రాంతంలో మన భారతదేశం సంబంధించినటువంటి ఒక విమానాన్ని హైజాక్ చేశారు కొంతమంది తీవ్రవాదులు. హైజాక్ చేసిన తర్వాత అందులో ఉన్నటువంటి కొంతమందిని ప్రయాణికుల్లో ఒకళ్ళిద్దరిని చంపేసి, మీరు గనక మేము చెప్పిన డిమాండ్లకు ఒప్పుకోకపోతే ఈ ఉన్న ప్రయాణికులు అందరినీ కూడా చంపేస్తామని ఒక అల్టిమేటం జారీ చేశారు. అప్పుడు వాళ్ళతో డిస్కషన్కి వెళ్ళినటువంటి వ్యక్తి అజిత్ దోవల్.
సో అజిత్ దోవల్ గారు వెళ్ళి మాట్లాడినప్పుడు వాళ్ళు కొన్ని డిమాండ్లు పెట్టారు. ఏంటంటే ఎవరైతే మౌలానా మసూద్ అజర్ ఉన్నాడో, అంటే ముంబై బాంబు పేలుడు కానీ ప్రతి క్రైమ్ వెనకాల ఆ వ్యక్తి ఉన్నాడు, అతన్ని అతనితో పాటు ఇంకా కొంతమంది సహచరులు ఉన్నారు, వీళ్ళందరినీ దాదాపు తొమ్మిది మంది ఉన్నారు, వీళ్ళందరినీ మీకు కూడా మీరు వదిలేయాలి. వదిలేయడమే కాదు, కొన్ని కోట్ల రూపాయలు డిమాండ్ చేశారు. అది కూడా అమెరికన్ డాలర్స్లో ఇవ్వాలి, ఆ డబ్బులంతా మీరు ఇస్తే కనుక వీళ్ళు వదిలేస్తామని. ఆ వెళ్ళినప్పుడు ఆ లోపల ఏం జరిగిందని మనకు తెలియదు కానీ బట్ ఈ సినిమాలో కళ్ళకట్టినట్టు చూపించారు. ఎంత అపహాస్యం, మీరందరూ ఏం చేయగలుగుతారా మమ్మల్ని, మీరు మా ఈక కూడా మీరు పీకలేరు, సో మేమంటే ఇది మూసుకుని మేము చెప్పిన పని చేయండి, మీ గవర్నమెంటే మమ్మల్ని చూసి ఉచ్చపోస్తుంది, ఆఫ్టర్ ఆల్ మీరందరూ కూడా గవర్నమెంట్ సర్వెంట్లు, మీరు మమ్మల్ని వచ్చి మీరు చేసేది ఏం లేదు కాబట్టి మేము చెప్పిన పని చేసుకుని మూసుకుని వెళ్ళిపోండి అనేటటువంటి దాన్ని వాళ్ళు చెప్పడం జరిగింది.
అసలు
ఆ రోజు ఆయనకు ఆవేదన, సో మనం ఇంత పవర్ఫుల్గా ఉన్నాము, మనకు నెట్వర్క్ ఉంది, మనకు ఆర్మీ ఉంది, ఎందుకంటే ప్రపంచంలో ఉన్నటువంటి బెస్ట్ ఆర్మీలు అయితే తీసుకుంటే టాప్ సెకండ్ ప్లేస్లో భారతదేశ ఆర్మీ ఉంది. ఎందుకంటే మనం ఎప్పటి నుంచో పోరాటాలు చేస్తున్నాం. మొదటి ప్రపంచ యుద్ధంలో ఇక్కడ ఉన్నటువంటి ఆర్మీకి సంబంధించిన వాళ్ళందరూ పాల్గొన్నారు, రెండో ప్రపంచ యుద్ధంలో పాల్గొన్నారు. సో మనకి భారతదేశంలో ప్రతి చోట, ఎందుకంటే మనకి మూడు వైపుల సముద్రం ఉన్నా మనకి మిగతా అటువైపు బంగ్లాదేశ్, అటు చైనా బోర్డర్ ఉంది, ఇటువైపు పాకిస్తాన్ బోర్డర్ ఉంది, ఎప్పుడు ఎక్కడో చోట యుద్ధం జరుగుతూ ఉంటుంది. సో దాన్ని కంట్రోల్ చేయడంలో మన వాళ్ళు ఎప్పుడు కూడా పాల్గొంటూ ఉంటారు. అందువల్ల ప్రతిరోజు యుద్ధంలో ఉండేటటువంటి యుద్ధ నైపుణ్యం మనకు ఉన్నా కూడా మనం ఏం చేయలేకపోతున్నాం, చేతులు కట్టేసి ఉన్నాయి. వాళ్ళు చేయగలుగుతున్నారు. ఐఎస్ఐ ఉంది పాకిస్తాన్ దగ్గర, వాళ్ళ ఇంటెలిజెన్స్ ఉంది, అంతేకాకుండా ఇజ్రాయెల్కి సంబంధించిన మొసాద్ ఉంది, సో రష్యన్ కేజీబీ అలాగే ఉంది, అమెరికాకి సంబంధించి ఎఫ్బిఐ ఉంది. సో భారతదేశంలో ఉన్నటువంటి రా క్యాపబిలిటీ ఉన్నా కూడా ఎందుకు పనిచేయట్లేదు అని ఆవేదన వ్యక్తం చేసినప్పుడు అప్పుడు ఉండేటటువంటి గవర్నమెంట్ చేతకాని గవర్నమెంట్ అవడం వల్ల వాళ్ళు చేతులు ఎత్తేసారు. ఆ తర్వాత వచ్చినటువంటి గవర్నమెంట్ ఏదైతే ఉందో వాళ్ళు రాకి ఫుల్ పవర్స్ ఇచ్చారు, మీరు ఏం చేయాలో మీరు చెయ్యండి అంటే అప్పుడు ఈ రా ఏజెంట్స్ని అక్కడ పంపించడము, వాళ్ళు ఎలాగైతే స్లీపర్ సెల్స్ని ఇప్పుడు ఈ రోజు ఇక్కడ పెట్టారు. ఎందుకంటే మనం రీసెంట్గా చూసాము, ఒకడు హైదరాబాద్లోనే కూర్చుని ఆముదం గింజల నుంచి రెసిన్ అనేటటువంటి విషయాన్ని తయారు చేసి దాంతో మాస్ కిల్లింగ్ చేద్దాం అనుకున్నాడు, చాలా మందిని చంపేద్దాం అనుకున్నాడు. అలాంటి వాళ్ళని పట్టుకున్నారు. సో ఆ ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి వచ్చింది?
మన రాయల్
సో ఇలాంటి రా ఏజెంట్స్ అక్కడ ఉండబట్టి ఇక్కడికి వచ్చింది.
ఎస్.
అంతేకాకుండా ఢిల్లీలో బాంబు పేలుడు జరిగింది. దాదాపుగా రెండు వందల తొంభై కేజీల సంబంధించినటువంటి ఎల్ఈడిని అయితే పట్టుకున్నారు. బట్ ఈ ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చారు? సో మిగతా ఎక్కడ పట్టుకుంటారో తెలియక వాడు ఒక డాక్టర్ వెళ్ళి అక్కడ ఢిల్లీలో జంక్షన్లో వాడిని పేల్చుకుని చచ్చిపోయాడు. అంటే మిగతా దొరికేస్తారేమో అని. సో వీడిని ఎవరు ప్రేరేపించారు, ఎక్కడి నుంచి వచ్చారు? సో పెహల్గామ్లో దాడి జరిగిన తర్వాత మన వాళ్ళు వెళ్ళి స్ట్రైక్ చేశారు. ఇలాంటి స్ట్రైక్స్ అంతకుముందు భారతదేశం చేయలేదు, ఎందుకంటే భయం, అమెరికా వాళ్ళు ఏమైనా అంటారేమో, రష్యా వాళ్ళు ఫీల్ అవుతారేమో, చైనా నుంచి ఏమైనా అటాక్ వస్తుందేమో, మన ఆర్థిక వ్యవస్థ కుప్ప కూలిపోతుందేమో అన్న భయంతో చాలా వరకు చేయలేదు. కాకపోతే ఈ రోజు ఇలాంటి రా ఏజెంట్స్ ఉండడం వల్ల మనం కూడా న్యూస్లో వింటున్నాం, ఫలానా దానికి సంబంధించినటువంటి లీడర్స్ని కొంతమంది అన్నోన్ గన్మెన్ అంటే పేరు తెలియనటువంటి ఆగంతకులు కాల్చి చంపేస్తున్నారు. అటు బంగ్లాదేశ్లో చంపేస్తున్నారు, పాకిస్తాన్లో చంపేస్తున్నారు. సో ఇందులో ఒక్కడే చూపించారు. సో ఇలాంటి రా ఏజెంట్లు చాలా వరకు మన భారతదేశం వెలుపలుండి మనకు సహాయం చేస్తున్నారు. సో అలాంటి యుద్ధ వీరులకి సంబంధించినటువంటి దాన్ని సో కాందహార్లో జరిగినటువంటి ఆ అవమానం తర్వాత ఈ అజిత్ దోవల్ గారు ప్లాన్ చేశారు. అంతేకాకుండా దాని తర్వాత కౌంటర్ అటాక్ లో భారతదేశ పార్లమెంట్ మీద దాడి చేశారు. పార్లమెంట్లోకి ఒక కార్ వేసుకొచ్చి అక్కడ ఉండేటటువంటి సెక్యూరిటీ గార్డులు చంపి లోపలుండే ఎంపీల మీద అటాక్ చేసే ప్రయత్నం చేయబోయారు. బట్ అదృష్టవశాత్తు దాన్ని మన వాళ్ళు అక్కడ ఉండేటటువంటి జనరల్ పోలీసులే ఆపారు. అంతేకాకుండా twenty six by eleven attack Mumbai Taj hotel మీద జరిగినటువంటి పాశవికమైనటువంటి దాడి మనం చూసాం. ఆ రోజు ఆ శివాజీ టెర్మినల్ దగ్గర ఉన్నటువంటి ఆ రైల్వే స్టేషన్లో ఏ ఒక్కరిని పసి పిల్లలతో మహిళలతో సహా అందరినీ కూడా కాల్చి చంపారు ముష్కరులు. నలభై ఐదుగురు వచ్చారు. ఆ రోజు వాళ్ళని కూడా ఒక ఒక కానిస్టేబుల్ ఆపాడు స్టార్టింగ్లో. తర్వాత ఎంతో మంది ఎస్పీలు కానీ వాళ్ళందరూ కూడా బలైపోయారు వాళ్ళ తుపాకీ తోటలకి. ఎందుకంటే ఒక పోలీస్ వ్యక్తి ఒక కానిస్టేబుల్ అవ్వచ్చు, ఎస్పీ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, ఈ సిఐ కావచ్చు, తయారవ్వాలి అంటే వాళ్ళు ఎన్నో ఎగ్జామ్స్ రాయాలి, ఫిజికల్ ఫిట్నెస్ ఉండాలి. సో ఆ తర్వాత వీళ్ళు ఈ స్థాయికి రావాలంటే కనుక ఎంతో శ్రమ ఉంటుంది, ఎంతో పెట్టాలి. సో అలాంటి వాళ్ళని ఒక బుల్లెట్ తోటి వీళ్ళు నాశనం చేశారు. కాకపోతే ఎన్ఎస్జీ కమాండోలు కూడా ఆ యొక్క పైనుంచి దిగుతుంటే ఈ సినిమాలో చాలా కళ్ళకు కట్టినట్టు ఆ ఒరిజినల్ విజువల్స్ కూడా వాడారు. అంటే నేను ఎందుకు ఇంత ఆవేదనతో చెప్తున్నానంటే భారతీయుల రక్తం చిందింది అంటే చేతకానటువంటి ప్రభుత్వాలు గవర్నమెంట్ ఉంటే, అంటే చేతనైనటువంటి వాడిని పనిచేయనిస్తే మనకు కాపలా కాస్తాం, కానీ వాడు లేకపోతే ఇలాంటి పరిస్థితి వస్తుందని మీడియాను కూడా వాళ్ళు ఉపయోగించుకుని మీడియాలో ఎన్ఎస్జీ కమాండోలో పైన ఏదైతే తాజ్ హోటల్ నుంచి కింద దిగుతుంటే అదంతా కూడా లైవ్ టెలికాస్ట్ చేశారు. ఆ లైవ్ టెలికాస్ట్లో అక్కడ ఉండేటటువంటి ఆ మేజర్ ఇక్బాల్ ఐఎస్ఐకి సంబంధించిన వాడు ఎవడైతే ఉన్నాడో వాడు కూర్చుని చూస్తూ ఫలానా వైపు నుంచి ఎంట్రీలో నుంచి ఎన్ఎస్జీ కమాండో లోపలికి వస్తున్నారు, మీరు అలర్ట్ అవ్వండి అని లోపల ఉన్నటువంటి తీవ్రవాదులందరికీ కూడా ఈ లైవ్ చూస్తూ ఇచ్చాడు. అంటే అటు మీడియాను కూడా పాకిస్తాన్లో ఉన్నటువంటి వాళ్ళు మేనేజ్ చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని కూడా చాలా భయం లేకుండా నిర్భయంగా నిస్సంకోచంగా ముఖం మీద కొట్టినట్టయితే ఆదిత్యధర్ చూపించడం అయితే జరిగింది. సో అందువల్ల ఈ సినిమా ఇంచుమించుగా ఎంత హిట్ అయింది. బట్ ఈ సినిమాలో కథాంశం చూసుకుంటే కనుక వీటన్నిటిని ఎదుర్కోవడానికి ఒక్క రాజ ఏజెంట్ లోపలికి వెళ్ళి ఏదైతే ఈ గ్యాంగ్లన్నీ కూడా, ఎందుకంటే ఈ బలూచ్ గ్యాంగ్లు ఏవైతే ఉన్నాయో అతను షేరే బలూచ్ అంటారు, ఈ రెహమాన్ డకైత్ ఎవడైతే ఉన్నాడో, అంటే వాడు ఎంత దరిద్రుడు దుర్మార్గుడు అంటే వాడు పదమూడేళ్ళ వయసులోనే తోటి స్నేహితులిద్దరిని కత్తితో పొడి చంపేశాడు. ఆ తర్వాత బయటకు వచ్చిన వెంటనే తల్లి పోలీస్ ఇన్ఫార్మర్ ఏమో అని అనుమానం వచ్చి తల్లిని చంపేశాడు. సో ఉజర్ డెకైట్ వీడి తమ్ముడు, అలాగే వీడేమో రెహమాన్, వీళ్ళిద్దరూ కూడా ఎవరైనా శత్రువు అనిపిస్తే కనుక వాడు తలకాయలు కోసేసి ఆ తలకాయలతోటి ఫుట్బాల్ ఆడతారు. అలాంటి నర్ర రాక్షసులు వీళ్ళు. సో ఇలాంటి వాళ్ళ మధ్యలో అంటే వీళ్ళ వల్లే యాక్చువల్గా ఈ ఎవరైతే మనకి ట్వంటీ సిక్స్ బై లెవెన్ దాడులు జరిగాయో వాళ్ళకి ఈ వెపన్స్ ఇచ్చినటువంటి వాళ్ళు కూడా వీళ్ళే.
ఈ మాఫియా లీడర్స్ ఎవరైతే వీళ్ళే, వీళ్ళ ద్వారానే వెపన్స్ అన్ని వచ్చాయి. ఎందుకు అంటే ఆ వెపన్స్ మీద కూడా మీరు ఎక్కడైనా మేడ్ ఇన్ అమెరికా అని కానీ లేకపోతే వేరే వేరే కంట్రీస్ పేర్లు ఉంటే కనుక ఇంటర్నేషనల్ కోర్టులో ఈ వివాదం వచ్చినప్పుడు ఎవరైతే విక్టిమ్ ఉన్నారో ఆ విక్టిమ్ వాళ్ళు అప్లై చేస్తారు కాబట్టి అప్పుడు పాకిస్తాన్కి సంబంధించిన ఐఎస్ఐ ఉంది, పాకిస్తాన్ వీటి వెనకాల ఉంది అనేటటువంటి ఎవిడెన్స్లు దొరికిపోతాయి కాబట్టి ఆ వెపన్స్ మీద మేడ్ ఇన్ రష్యా అని ఉండాలి అని చెప్పి రష్యా నుంచి వచ్చినటువంటి వెపన్స్ ని బలూచ్ ఆర్మీకి తీసుకొచ్చి బలూచ్ ఆర్మీ నుంచి ఈ యొక్క బలూచ్కి సంబంధించినటువంటి ఎవరైతే మెయిన్ రెహమాన్ డకాయిట్ ఉన్నాడో అతని ద్వారా మళ్ళీ పాకిస్తాన్ ఐఎస్ఐ తీసుకుని అది ఈ టెర్రరిస్టులకు ఇచ్చి మనమే దాడి చేయించారు. సో ఇలాంటి వాటి అన్నింటినీ కూడా ఈ సినిమాలో ఎలా ఆపారు అనేటటువంటి దాన్ని చూపించారు.
వాళ్ళు ఇలా మారడానికి కారణం ఒకప్పుడు మన గవర్నమెంట్ అంటారా?
అంటే ఎవరు మారడానికి
పాకిస్తాన్ ఈ ప్రజలందరూ అదే.
పాకిస్తాన్ ప్రజలు ఎప్పుడు అలాగే ఉన్నారు. పాకిస్తాన్ అసలు పుట్టిందే మత ప్రాతిపదికన పుట్టింది. సో ఎక్కడ ఉన్నటువంటి ముస్లింలందరూ కూడా మాకు ముస్లింలందరూకి ఒక హెడ్ ఉండాలి, మా ముస్లిం నాయకుడే మమ్మల్ని పరిపాలించాలి, ఖలీఫా సామ్రాజ్యం కావాలి అనేటటువంటి దాంతో మత ప్రాతిపదికన డివైడ్ అయిపోయారు. కానీ కొందరు ముస్లింలు ఇంకా భారతదేశంలోనే నివసిస్తున్నారు, మన మధ్యన తిరుగుతున్నారు.
అవును.
రీసెంట్గా కాకినాడ నగరంలో కూడా పాలస్తీనా జెండాలు అలాగే దానికి సంబంధించిన జెండాలు రావడం జరిగింది. దాని మీద కూడా ఎఫ్ఐఆర్లు అయ్యి కేసులు అయ్యి ఎక్కడో పాకిస్తాన్లో ఉన్నటువంటి దాన్ని కూడా వీళ్ళకి రిప్రజెంట్ చేస్తున్నారు. ఇలాంటివి కొన్ని అయితే జరుగుతున్నాయి. బట్ బంగ్లాదేశ్ కూడా మత ప్రాతిపదికన వచ్చినటువంటి దేశమే. సో వాళ్ళల్లో వాళ్ళకి విడిపోయిన తర్వాత నిజంగా బాగుండాలి కదా.
అవును.
ఆ రెండు దేశాలు ఈరోజు అడుక్కు తింటున్నాయి. బట్ విడిపోయిన తర్వాత భారతదేశం చాలా బాగుంది. సో కాశ్మీర్ కూడా మాకు కావాలని ఇప్పటికే ఏడుస్తున్నారు. బట్ వాళ్ళ చేతుల్లో కొంత కాశ్మీర్ ఉంది, మన చేతుల్లో కొంత కాశ్మీర్ ఉంది. మన చేతుల్లో ఉన్న కాశ్మీర్ ఈరోజు చాలా బాగుంది. రోడ్లు పడ్డాయి, అక్కడ ఉన్నటువంటి ప్రజల జీవన ప్రమాణాలు మారాయి, వాళ్ళందరూ సంపాదించుకుంటున్నారు, ఎడ్యుకేటెడ్ అయ్యారు, బాగున్నారు. ఇప్పుడు అటువైపు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రజలు అడుగుతున్నారు, మాగా పాకిస్తాన్ వద్దు, మేము భారతదేశంలోకి వచ్చేస్తామని. బట్ వాళ్ళు రానివ్వట్లేదు. బట్ ఏంటంటే అడుక్కు తినేటువంటి దేశాలకి ఏంటంటే ఎంతసేపు పక్కన వాడు ఎదుగుతున్నాడు కాబట్టి ఆయన బూచిగా చూపించి ఆ ప్రజలందరూ అడుగు అంటే ఎక్కడైనా సంక్షోభం రాకుండా రాజకీయ నాయకులు ఏం చేస్తారంటే ఏదో ఒక యుద్ధం చేస్తుంటారు, ఏదో ఒకలాగా భారతదేశం మీద బాంబులు వేయడం ఏదో చేసి అక్కడ ఉండేటటువంటి ప్రజల్ని రాజకీయ పార్టీలని శాంతపరిచి వాళ్ళు డైవర్ట్ చేస్తుంటారు.
అవును.
సో దానికి చేస్తారు తప్ప భారతదేశం అక్కడ ఉండేటువంటి ప్రజలు అలా ఉండడానికి కారణం భారతదేశం అయితే కాదు, అక్కడ ఉండేటటువంటి రాజకీయ నాయకులు, అక్కడ ఉండేటటువంటి ప్రజలే, అక్కడ ఉండేటటువంటి మతానికి సంబంధించినటువంటి మత ప్రబోధకులే దీనికి కారణం.
అంటే ఈ సినిమా మొత్తం కూడా పాకిస్తాన్ లో జరిగిన సంఘటనల ఆధారంగా తీశారని చెప్తున్నారు కదా, ఇందులో నిజమెంత?
ఆ ఇందులో పాకిస్తాన్కి సంబంధించినటువంటి నిజంగానే లియారీ ప్రాంతంలో జరిగిన ఇప్పటివరకు మనం అదే చెప్పుకున్నాము. ఇందులో అయితే ప్రతిదీ వాస్తవమే. అంటే అందులో గ్యాంగ్స్ ఎలా ఉంటాయి, గ్యాంగ్స్టర్లు ఎలా ఉంటాయి, అంతేకాకుండా ఇందులో నిజ జీవితంలో ఉండేటటువంటి చాలా పాత్రలు, రెహమాన్ డెకైట్ అనేటటువంటి వాడు కానీ, అతనికి తమ్ముడుగా ఉన్నటువంటి అతను కానీ, ఉజర్ డెకైట్ కానీ, అంతేకాకుండా ఇందులో ఇంకొక పాత్ర సంజీదా చేశారు. ఆయన ఏంటంటే అస్లాం చౌదరి అని. నిజంగానే అతను పాకిస్తాన్లో ఒక లయారి ప్రాంతంలో ఎస్పీగా పనిచేశారు. అతను ఎన్కౌంటర్ స్పెషలిస్ట్. అది ఎలాంటి గ్యాంగ్స్టర్ అయినా సరే వెతికి వేటాడి వెంటాడి ఎన్కౌంటర్ చేసేవాడు. కాకపోతే ఏంటంటే బౌంటీ హంటింగ్ చేసేవాడు. అంటే ఆ పలానా మాఫియా లీడర్ నేను లేపేస్తాను, మీరు నాకు ఎంత ఇస్తారని ఒక రాజకీయ పార్టీ తరపున ఉండి ఆ రాజకీయ పార్టీకి ఆపోజిట్లో ఉండే గ్యాంగ్స్టర్లుగా పనిచేసి వీళ్ళని నాశనం చేస్తున్నటువంటి వాళ్ళు, విఘాతం కలిగిస్తే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఇతను చంపేసేవాడు. సో అలాంటి అస్లం చౌదరిని కూడా తర్వాత ఈ యొక్క ఈ రెహమాన్ డెకైట్ని అతను ఎన్కౌంటర్ చేశాడని తమ్ముడు అతను చంపేశాడు, అంటే బాంబు పెట్టి లేపేశారని అంటారు. సో అదంతా మళ్ళీ వేరే చరిత్ర. అంతేకాకుండా ఇందులో అర్జున్ రాంపాల్ ఒక అద్భుతమైన క్యారెక్టర్ చేశాడు. ఆ మేజర్ ఇక్బాల్, మేజర్ ఇక్బాల్ అనేటటువంటి వాడు ఐఎస్ఐ చీఫ్ అతను. సో అతను కూడా యాక్చువల్గా ఒరిజినల్గా అయితే ఉన్న వ్యక్తే. ఇక దీంట్లో అజిత్ దోవల్, బట్ ఆ క్యారెక్టర్ ఆర్ మాధవన్ వేశారు. అతను చాలా అద్భుతంగా, ఎందుకంటే ఎయిటీ పర్సెంట్ అజిత్ దోవల్ ఎలాగ ఉంటారు, ఆయన బాడీ లాంగ్వేజ్ కానీ ముఖం కానీ అంతా ఎలా ఉంటుందో యాజ్ it is అని అయితే అలాగే చేశాడు. సో నిజ జీవితంలో ఉండేటటువంటి చాలా పాత్రలు ఒరిజినల్ గానే దాంట్లో ఉన్నాయి. అంటే ఒక్క ఈ మోహిత్ శర్మకి సంబంధించినటువంటిది మనం అనుకున్నాం కదా, అది రణవీర్ సింగ్ సంబంధించిన క్యారెక్టర్, బట్ ఆ ఒక్కటి తప్ప మిగతా అంతా ఒరిజినల్ గానే ఉంది. సో ఫిక్షనల్ గా ఉంది. బట్ ఇంకొకటి నాకు బాగా అనిపించింది ఏంటంటే సినిమా అంతా పాకిస్తాన్ లో తీసారా అన్నట్టయితే అనిపించింది. బట్ నేను తర్వాత వెతికితే నాకు అర్థమైంది ఏంటంటే మలేషియాలో ఒక ఆరేడు ఎకరాలు తీసుకుని ఆ మలేషియాలో దీనికి సంబంధించిన సెట్టింగ్ అంతా వేసారు, పాకిస్తాన్ సంబంధించిన సెట్టింగ్ అంతా వేసి షూటింగ్ అంతా కూడా అక్కడే చేశారు.
ఓకే ఓకే అంటే ఈ మూవీలో అక్షయ్ ఖన్నా అనే వ్యక్తి చాలా బాగా నటించారు అంటున్నారు కదా, నిజంగా ఆయన అంత బాగా నటించారా?
నాకు అదే అనిపిస్తుంది. ఎందుకంటే మాధవన్ అనేటటువంటి వ్యక్తి అజిత్ దోవల్గా చేసింది చూసి నేను షాక్ అయ్యాను. అక్షయ్ ఖన్నా రెహమాన్ డకాయిట్ గా ఖచ్చితంగా అతను సీనియర్ యాక్టర్, చాలా బాగా పెర్ఫామ్ చేశారు. కాకపోతే రణవీర్ సింగ్ లాంటి జజెంటిక్ పర్సనాలిటీ ఉంది, అతను మొత్తం ఆ బాడీ బిల్డ్ చేసి అంతా చేసి చాలా బాగా చేశాడు. కానీ కరెక్టే, ఒకనొక దశలో రణవీర్ సింగ్ కూడా కనబడలేదు. అక్షయ్ ఖన్నా వచ్చేటప్పటికి అతను కనబడలేదు. కాకపోతే ఈ షేరే బలూచ్ అనేటటువంటి ఆ సాంగ్ చాలా బాగా హిట్ అయింది. సో దాంతో ఏమైందంటే నేను అనుకోవడం సోషల్ మీడియాలో కూడా వెనకలేదో ఒక వింగ్ బిహేవ్ చేస్తుందేమంటే ఒక వింగ్ వీళ్ళు ఎత్తుతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆ సాంగ్ని మాత్రమే హైలైట్ చేస్తున్నారు, అతను మాత్రమే ఎలివేట్ చేస్తున్నారు. బట్ అతనికి ఇలా రావడానికి ఇంకో కారణం కూడా ఉంది. చావా సినిమాలో ఔరంగజేబ్ క్యారెక్టర్ అక్షయ్ ఖన్నా వేశాడు.
ఓకే.
సో దాంతో ఒక కంబ్యాక్ వచ్చింది. అంటే యానిమల్ సినిమాతోటి సన్నీ డియోల్ అనేటటువంటి అతను అంటే కెరీర్ ఇంకా ఎండ్ అయిపోయింది, ముగిసిపోయింది అనుకున్న దశలో ఒక సెకండ్ ఇన్నింగ్ పడింది అతనికి. సో ఇప్పుడు అతను విలన్ గా చాలా సినిమాల్లో బాగా చేస్తున్నాడు. సో అలాగే చావా సినిమాతోటి అక్షయ్ ఖన్నాకి ఒక లైఫ్ వచ్చింది. దాంతో ఇది దాన్ని మించి అయితే ఖచ్చితంగా కనబడుతుంది. బట్ దీని వెనకాల ఎలాంటి ఒక కాన్స్పిరసీ కూడా ఏమైనా ఉందా అనేటటువంటి అనుమానం నాకు కూడా వస్తుంది. ఎందుకంటే వాంటెడ్లీ దీనికి సంబంధించి ఎందుకంటే రణవీర్ సింగ్ని కనుక హైలైట్ చేస్తే ఒకవేళ ఈ రా ఏజెంట్ ఈ కథ అంతా కూడా హైలైట్ అవుతుంది. అలా కాకుండా ఇతను హైలైట్ చేస్తే మళ్ళీ ఇతను బలూచ్కి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి ఆ భావజాలం ఏమైనా కొంచెం బయటకు వచ్చేలాగా ఉంటుంది అని ఏమైనా దీన్ని సోషల్ మీడియాకి సంబంధించినటువంటి కొంతమంది మేధావులు దీన్ని ప్రొజెక్ట్ చేస్తున్నారేమో అనే అనుమానం కూడా నాకైతే ఉంది.
ఓకే సార్, అయితే ఫైనల్ గా మూవీ గురించి ఏమంటారు? తెలుగులో తీస్తే బాగుంటుంది అనుకుంటున్నారా?
ఖచ్చితంగా అంటే తెలుగులో తీస్తే బాగుంటుందని కాదు, కానీ అది తెలుగులో వచ్చే ప్రయత్నం. ఎందుకంటే హిందీ చాలా మందికి అర్థం కాదు కాబట్టి దీన్ని తెలుగులోకి డబ్బింగ్ చేస్తున్నారు. మేబీ త్వరలో తెలుగు వెర్షన్ కూడా రిలీజ్ అవుతుంది. అంతేకాకుండా ఇది చాప్టర్స్ వైజ్ ఇచ్చారు సినిమాలో. చాప్టర్సే కాకుండా ఇది పార్ట్ వన్ అయ్యింది.
ఓకే,
యాక్చువల్గా రెహమాన్ డెకైట్ అనేటటువంటి వ్యక్తిని అతను గ్యాంగ్స్టర్ని చంపేయడంతో పార్ట్ వన్ కంప్లీట్ అయింది. కానీ పార్ట్ టూ ఉంది అనేటటువంటి హింట్ కూడా వాడైతే వదిలేరు. మేబీ పార్ట్ టూలో చూడాలి ఏం జరుగుతుందో. అంటే ఈ విధ్వంసం ఇదే అసలు మతిపోతుంది, పార్ట్ టూలో ఇంకెలా ఉంటుందో అనేటటువంటిది నేను కూడా ఎదురు చూస్తున్నాను ఈ సినిమా ఎప్పుడు వస్తుందా అని.
అసలు హిందీ మూవీయే మన తెలుగు ప్రేక్షకుల్లో ఇంత హిట్ అయింది కదా, తెలుగులో వస్తే హిట్ అవుతుంది అంటారా?
ఖచ్చితంగా, ఎందుకంటే నేను చెప్తున్నా కదా, ప్రతి భారతీయుడు చూడాల్సిన సినిమా. ఎందుకంటే మనకు తెలిసి మన కళ్ళకు కనబడకుండా మన కోసము ప్రాణాలు అర్పించే అంత త్యాగం చేస్తున్నటువంటి వాళ్ళు మన భారతీయ జవాన్లు, మన సోల్జర్స్.
అవును సార్.
సో సోల్జర్స్ మామూలుగా బార్డర్లో యుద్ధం వచ్చినప్పుడు పోరాడుతుంటారు. అంతేకాకుండా మనది కాని ప్రాంతం, మనది కాని భాష, మనకు తెలియనటువంటి మతము, అందరూ కూడా మూ మూర్ఖులు, ముష్కర్లు. అంతేకాకుండా భూమి మీద నరకం లాంటి ఒక ప్రదేశానికి తెలిసి కూడా ఒక వ్యక్తి వెళ్ళి నేను ఒక్కడిని బలైపోయినా పర్వాలేదు, ఇన్ని కోట్ల మంది హాయిగా ఉంటారు, సో వాళ్ళని కాపాడే బాధ్యత నాది అని తెలిసి దిగినటువంటి ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తులకు సంబంధించినటువంటి కథని అది తెలుగు అవ్వచ్చు, మలయాళం అవ్వచ్చు, హిందీ అవ్వచ్చు, ఏ భాషలో తీసినా కానీ చూడడం వాళ్ళకు కూడా మనం ఇచ్చేటటువంటి గౌరవం. ఇలాంటి సినిమాలను ఆదరించడము, చూడడము మన బాధ్యత కూడా.
అవును సార్.
సో భారతీయుడిగా నేనైతే మీరందరూ కూడా సినిమాని ఒకసారి చూడండి. అర్థం కాకపోతే తెలుగులో వస్తుంది, వెయిట్ చేసి చూడండి. ఒకవేళ ఈ సినిమాకి వెళ్ళడం అనేటటువంటిది భారం అనుకుంటే ఐబొమ్మ లాంటివో లేకపోతే మూవీ రూల్స్ లాంటి వాటిని ఉపయోగించి దయచేసి డౌన్లోడ్ చేసి చూడకండి. ఇలాంటి వాటిని ఆ తెర మీద చూడండి. తెర మీద చూసి ఆ డైరెక్టర్లు ఎంకరేజ్ చేస్తే కనుక ఇలాంటి మంచి సినిమాలు మరిన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తారు.
Thank you sir. చూసారు కదండి, ప్రతి ఒక్కరు కూడా ఈ మూవీ చూడాల్సిన మూవీ అని చెప్తున్నారు సార్. అయితే మనం కూడా ఆ మూవీ చూసి ఎలా ఉందో మనం రేటింగ్ ఇద్దాం. Thank you.